అవయవదాన అవగాహన సదస్సు ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ. ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఏ ఏడుకొండలరావు నేత్ర అవయవ శరీర దాన అవగాహన సదస్సు ఆహ్వాన పత్రికను వైద్య కళాశాల ప్రాంగణంలో శనివారం ఆవిష్కరించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రకాశం నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల వేదిక ఒంగోలు, అమ్మ నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల సంఘం హైదరాబాద్ మరియు ధమ్మ చక్ర ఫౌండేషన్ కందుకూరు వారి సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం ఒంగోలు సంతపేట నందలి కృష్ణప్రియ కన్స్ట్రక్షన్ సెంటర్ బచ్చల బాలయ్య సంజీవయ్య ధార్మిక భవనం నందు తలపెట్టిన అవయవ దాన అవగాహన సదస్సులో పట్టణ ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. అవయవ దాతల కోసం ఎదురు చూస్తున్న అభాగ్యులు వేల సంఖ్యలో మృత్యువులతో పోరాడుతున్నారని, ప్రజలు స్వచ్ఛందంగా అవయవ దాతలుగా ముందుకు వచ్చి అటువంటి వారిని పునర్జన్మ ప్రసాదించి అవయవ దాత సుమారు 8 మందికి పునర్జన్మ ఇవ్వవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు Marella Subbarao, United Medical and Health Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాళ్ళూరి వెంకటేశ్వర్లు, హరిత ప్రకాశం ఫౌండేషన్ నాయకులు P Mohan Rao, B Krishna, G Koteswararao, G Ramesh, వైద్య కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ప్రజలందరికీ Doctor A Yedukondalarao, additional DME, principal, government medical college, Ongole శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈరోజు అందరం ఇక్కడ సమావేశమైంది ఒక పవిత్ర మహత్తర ఉద్దేశంతో సమావేశమయ్యామండి. అంశం ఏమిటంటే అవయ దానం. సో మనందరికీ తెలుసు, ఇండియా దానంలో కల్లా మిన్న ఏంటంటే అవయాన్ని దానంగా ఇవ్వటం. దాన్ని మించిన మహత్తరమైనటువంటి దానం ఏది లేదండి. సో అందులో భాగంగానే ప్రకాశం జిల్లా నేత్ర అవయ శరీర దాన ప్రోత్సాహకుల ఐక్య వేదిక ఒంగోలు వారి ఆధ్వర్యంలో రేపు ఒక అవగాహన సదస్సు జరగబోతుందండి. రేపు అంటే ఆదివారము. ఎక్కడంటే అది కృష్ణప్రియ కన్వెన్షన్ సెంటర్, బాల సంజీవిని ధామం, బత్సల బాలయ్య సంజీవమ్మ ధార్మిక భవనం మొదటి అంతస్తులో అండి. ttd కళ్యాణ మండపం ఎదురు, సంతపేట, ఒంగోలు. సో ఈ అవగాహన సదస్సుకి మీ అందరూ దయచేసి వించేసి అక్కడ వక్తలు మాట్లాడే సందేశాన్ని విని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నామండి. సో దీని యొక్క అవగాహన సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అన్ని దానాల్లో కల్లా అవయదానము అనేది చాలా ముఖ్యమైన అంశము అని అందరికీ తెలుసు. ఎన్నో అభాగ్య జీవులు సరైన టయానికి ఆ అవయాలు అందక, లేకపోతే అనేక వ్యాధులతో, లివర్తో కానీ కిడ్నీతో కానీ కంటి వ్యాధులతో బాధపడేవాళ్ళు 100% వాళ్ళకి అవయాలు రిక్వైర్మెంట్ ఉంది. అలాంటిది సరైన టైంలో అందకపోవటం వల్ల ఏమవుతుందంటే విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారండి. సో ఈ అవయదానం మీద చాలామందికి అవగాహన లేదు. అంటే ఏంటంటే అవయవం అనేది ఏ విధంగా దానం ఇవ్వచ్చు అంటే, వాళ్ళ కంటిలో ఉన్నటువంటి కార్నియాను కూడా ఇవ్వచ్చు, మూత్రపిండాలు కూడా ఇవ్వచ్చు, గుండెను కూడా ఇవ్వచ్చు, కాలేయము లివర్ను కూడాను దానం చేయొచ్చు. కాలేయం మొత్తం ఇవ్వక్కర్లా. సో యూజువల్గా ఏంటంటే బ్రెయిన్ డెడ్ అయిన పేషెంట్సు అంటే అలాంటి వాళ్ళు కనుక ఆ అవయాన్ని ఒక మనిషిలో ఉన్నటువంటి అవయాలని ముఖ్యంగా 4-5 ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. ఎట్లా అంటే కంటి చూపు ఇచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే లివర్ ఫెయిల్యూర్తో బాధపడుతున్న వాళ్ళు ఆ లివర్ కనుక డొనేట్ చేస్తే వాళ్ళ జీవితం బాగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మూత్రపిండాలు అంటే కిడ్నీ ఫెయిల్యూర్లో ఉండే వాళ్ళకి ఒక కిడ్నీ అయినా కావాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళకి వాళ్ళ జీవితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలా రకరకాలుగా చర్మం కూడా ఇవ్వచ్చు, రకరకాలుగా అవయాలు మనం దానం చేయొచ్చు. సో ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, దీని మీద అవగాహన లేదనుకోండి, దయచేసి రేపు మధ్యాహ్నం జరగబోయే సదస్సుకు వచ్చేసి అవగాహన పొందాల్సిందిగా కోరుతున్నాను. సో ప్రతి ఫ్యామిలీలో అట్లీస్ట్ ఒకళ్ళన్నా ముందుకొచ్చి ఒక ఈ అవగాహన సదస్సు అవయదానం మీద ఒక ప్లెడ్జ్ కూడా ఉంటుందండి. ఆ ప్లెడ్జ్లో కూడా మీరు పార్టిసిపేట్ చేసి మీ కుటుంబం ద్వారా అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ద్వారా కూడాను ఈ అవయాలు దానం చేయాలి అనే దాని మీద అవగాహన క్రియేట్ చేసి, సో అవసరమైనటువంటి పేద ప్రజలు కానీ లేకపోతే బాగా నీడుగా ఉన్న వాళ్ళు కానీ, అలాగే మెడికల్ కాలేజీలో ఎనాటమీ డిపార్ట్మెంట్ ఉంటుంది, క్యాడవర్స్ అని ఉంటాయి. అంటే చనిపోయిన వాటి శరీరాల మీద మెడికల్ స్టూడెంట్స్ నేర్చుకునే విధానం ఎనాటమీలో డిసెక్షన్ అంటారు. ఈ మధ్యకాలంలో అవయాలు కూడాను అంటే బాడీస్ మృతదేహాలు కూడాను కొరతగా ఉండటం వలన చాలా మెడికల్ కాలేజీలో మెడికల్ స్టూడెంట్స్కి ఎనాటమీ అంటే ఎనాటామికల్ స్ట్రక్చర్స్ కూడా నేర్చడానికి యాక్చువల్గా బాడీ మీద, డెడ్ బాడీ మీద డిసెక్షన్ చేసే అవకాశాన్ని మిస్ అవుతున్నారు. సో మీరు దయ ఉంచి దయార్థ హృదయంతో మీ కుటుంబంలో మీరు డొనేట్ చేస్తామని, అలాగే మీ చుట్టుపక్కల మీ స్నేహితులను కూడా డొనేట్ చేస్తామని చెప్పేసి, అలాగే మీ కాలనీలో ఉన్న వాళ్ళతో కూడాను డొనేట్ చేస్తామని చెప్పి, అలాగే మీ గ్రామంలో ఉన్న వాళ్ళని కూడా డొనేట్ చేస్తామని చెప్పేసి ఒక ముందు చూపుతో ఒక ముందుకొచ్చినట్టయితే 1-2 సంవత్సరాల్లో ఈ అవయవాల కొరత వల్ల చనిపోయే వాళ్ళ నిష్పత్తి చాలా వరకు తగ్గించవచ్చు. సో ఈ అవయవాల దానం చేయటానికి, అలాగే ట్రాన్స్ప్లాంట్, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయితేనేమి, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అయితేనేమి, లేకపోతే లివర్ ట్రాన్స్ప్లాంట్ అవ్వటానికి కూడాను మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా కొన్ని గైడ్ లైన్స్ ఫామ్ చేసింది. అది డాక్టర్ రాంబాబు అని చెప్పి ఉన్నారు వైజాగ్లో, ఆయన విమ్స్ డైరెక్టర్ అండి. ఆయన దానికి మెయిన్ నోడల్ ఆఫీసర్గా అవయదానానికి ఉంటారు. సో ప్రతి మెడికల్ కాలేజీలో కనుక ఇప్పుడు ఈ మధ్యకాలంలో రీసెంట్గా కర్నూలు జనరల్ హాస్పిటల్లో కూడాను ఫస్ట్ టైం గవర్నమెంట్లో ఏంటంటే ఆ ఏరియాలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయటం జరిగింది. వైజాగ్లో కూడాను కింగ్ జార్జ్ హాస్పిటల్లో కూడాను కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ కంటిన్యూస్గా నిరంతరాయంగా జరుగుతున్నాయి. సో ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ట్రాన్స్ప్లాంట్ చేయటం అనేది నిజంగా మహత్తర అవకాశం అండి, ఇలాంటి అవకాశము. సో మన ప్రకాశం జిల్లా పురప్రజలందరికీ నేను విన్నవించేది ఏంటంటే, రేపు జరగబోయే అవగాహన సదస్సుకు అందరూ వించేసి అవగాహన పొంది ఈ అవధానం మీద కూడా, అవయ దానం మీద కూడాను అందరికీ నలుగురికి చెప్పి అందరినీ ప్రోత్సాహపరిచి మీరు గనక ముందుకొచ్చి ఒక కుటుంబం నుంచి ఒక్కళ్ళైనా వస్తే బాగా రిక్వైర్మెంట్ ఉన్నటువంటి అవయవం లేక హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్కి అయితేనేమి, కిడ్నీ ఫెయిల్యూర్ అయితే పేషెంట్ అయితేనేమి, లేకపోతే కంటి చూపు లేని వాళ్ళందరికీ కనుక ఇలాంటి మహత్తర కార్యక్రమంలో ఒక 10 మందిలో ఒకళ్ళకు ఉపయోగపడినా మన జీవితము సార్థక అవుతుందండి. సో దయచేసి మన ప్రకాశం జిల్లా నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల ఐక్య వేదిక ఆ కమిటీ మెంబర్సు ప్రెసిడెంట్ అందరు ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళు చాలా కష్టాలకు ఓర్చి రేపు ఒక అవగాహన సదస్సు జరుపుతున్నారు. దయచేసి ఆ కార్యక్రమానికి వచ్చి మీరు దాన్ని పాలు పంచుకొని విజయవంతం చేసి, అలాగే ఈ అవధాన కార్యక్రమంలో కూడాను దయచేసి అందరూ ఒక ప్రమిదల్లాగా, ఒక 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 బాధ్యత గల సోల్జర్ లాగా ఎంటర్ అయ్యి ప్లెడ్జి తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాల్సిందిగా కోరుతున్నానండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you very much.
ప్రజలకు, ఒంగోలు అర్బన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరించి విన్నవించేది ఏంటంటే, గత అనేక సంవత్సరాల తర్వాత ఒంగోలు పట్టణంలో ఒక గొప్ప మహత్తర కార్యక్రమానికి మరి ప్రకాశం జిల్లా నేత్ర అవయవ శరీర దానాల ప్రోత్సాహకుల ఐక్య వేదిక అనేటువంటి ఒక వేదిక ఆధ్వర్యంలో మరి ప్రకాశం హరిత ప్రకాశం ఫౌండేషన్ వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్లో ఈ కార్యక్రమం జరగబోతుంది. ఈరోజు ప్రజల్లో అవగాహన లేకపోవటం వల్ల మరి మన యొక్క మృతదేహాలను అటు అగ్నికి ఆహుతి చేయటం, అట్లాగే మట్టిలో పూడ్చిపెట్టేసి వాటిని నిష్ప్రయోజనం చేయటం వల్ల ఈరోజు ఎంతోమంది అభాగ్యులు మరి అవయవాల కొరత వల్ల రోజు కనీసం 20 నుంచి 30 మంది ప్రతి నిత్యం చనిపోతున్నారు భారతదేశంలో. మరి ఈ రోజున పాశ్చాత్య దేశాలతో పోల్చుకుంటే మరి భారతదేశంలో కూడా ఈ యొక్క అవగాహన బాగా కొరబడింది. మరి పాశ్చాత్య దేశాల్లో ప్రతి 10 లక్షల మందికి కనీసం 40 మంది అవయవ దానాలు చేయడానికి ముందుకు వస్తున్నారు, సంసిద్ధంగా ఉన్నారు. అదే భారతదేశంలో చూసుకుంటే 0.8 అనేటువంటిది అత్యంత అల్ప రేటింగు. కాబట్టి ప్రజల్ని అవగాహన పరచాల్సిన బాధ్యత ఎంతో ఉంది. రకరకాల అపోహల వల్ల, మూఢనమ్మకాల వల్ల, కొన్ని ఆచారాల వల్ల వీళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. అన్ని దానాల్లో కల్లా ఒక మనిషి మరణించిన తర్వాత కూడా మళ్ళా జీవించేటువంటి ఒక మహత్తర అవకాశము శరీర దానంలోనే, అవయవ దానంలోనే ఉంది. ఒక మనిషి చనిపోయిన తర్వాత తన యొక్క నేత్రాలని ఇద్దరికి అమర్చడం ద్వారా రెండు జీవితాల్లో వెలుగులు నింపే అవకాశం ఉంది. కాబట్టి అతను ఇద్దరి జీవితాల్లో మళ్ళా అతనికి పునర్జన్మ లభిస్తుంది. అదేవిధంగా ఒక బ్రెయిన్ డెడ్ అయినటువంటి బాడీలో తీసిన అవయవాల ద్వారా కనీసం 8 మందికి పునర్జన్మనిచ్చే అవకాశం ఉంది. ఈయన ఒక్కడిగా చనిపోయినా కానీ మళ్ళీ 8 మందిలో జీవించి పునర్జన్మ అనుభవించడం చక్కని అవకాశం ఉంది. అన్ని దానాల్లో కల్లా మానవీయ మహాదానము అవయవదానం, నేత్రదానం, శరీరదానం, చర్మదానం, అట్లాగే మన కేశదానం, జుట్టు దానం. ఈరోజు అనేక ప్రాంతాల్లో మరి ఇక కాలేజీ పిల్లలు చిన్న చిన్న క్షణికావేశంతో యాసిడ్ దాడి జరుగుతున్నాయి ఆడపిల్లల మీద. అట్లా కొన్ని కొన్ని ప్రమాదాల్లో కానీ, అగ్ని ప్రమాదాల్లో కానీ అవయవాలు దెబ్బతిని మొహం అంతా కూడా అందవికారంగా తయారవుతుంది. అటువంటి వాళ్ళకి ఈ చర్మదానాన్ని చేయటం వల్ల మరి బీదలకి మరి యొక్క సంఘం వాళ్ళు ఆ యొక్క చర్మదానాన్ని చాలా తక్కువ ఖర్చుతోటి మరి ఆ చర్మాన్ని ఉపయోగించి వాళ్ళ యొక్క అందవికారాన్ని పోగొట్టే అవకాశం ఉంది. అదేవిధంగా కేశదానం వల్ల ఎంతోమంది క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకొని జుట్టు రాలిపోయిన సందర్భంలో మరి వాళ్ళు అవహేళనకు గురి ఇళ్లలోనే ఉంటున్నారు. ఒక సంకుచిత భావానికి లోనవుతున్నారు. డబ్బున్న వాళ్ళు చక్కగా మళ్ళా అవి విగ్గులు పెట్టుకుంటారు కొనుక్కొని. కానీ బీదాబికి గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అంత స్తోమత లేకపోవటం వల్ల విగ్గులు కొనుక్కొని పెట్టుకోలేని పరిస్థితి. ఈ కేశదానం చేయటం వల్ల అటువంటి వాళ్ళందరికీ కూడా ఉచితంగా విగ్గులు తయారు చేయించేసి అటువంటి వాళ్ళకి ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి గంజి ఈశ్వర్లింగం గారు హైదరాబాద్ వేదికగా మరి అమ్మ నేత్ర అవయవ శరీర దానాల ప్రోత్సాహ సంఘాన్ని ప్రారంభించి గత 2 దశాబ్దాలుగా కొన్ని వందల వేల మందికి ఒక మంచి అవగాహన కలిగించడం ద్వారా కొన్ని వందల మందికి అవయవ దానం ద్వారా పునర్జన్మ ఆయన ఇప్పించగలిగారు. ఆ మహనీయుడు మానవతావాది రేపు మన యొక్క అవగాహన సదస్సుకు విచ్చేసి అందరికీ కూడా అవగాహన కలిగిస్తారు, అనుమానాలు తీరుస్తారు. మరి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేయటం ఏంటంటే మరి హరిత ప్రకాశం ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో అట్లాగే ప్రకాశం నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి అందరూ వేలాదిగా సకుటుంబ సమేతంగా విచ్చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే భర్త అవయవ దానం చేసిన తర్వాత అనుకోకుండా చనిపోతే మరి ఆ భర్త తరఫున భార్య ముందుకు వచ్చి ఆ భర్త కోరికని చివరి కోరికని తీర్చాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ భార్యకి భర్తకి ఇద్దరికి అవగాహన ఉండాలి. అట్లే కుటుంబ సభ్యులు కూడా అవగాహన ఉండాలి. చనిపోయిన తర్వాత వాళ్ళు స్వచ్ఛందంగా తెలియచేసి ఈ అవయవ దానాన్ని, శరీర దానాన్ని ప్రోత్సాహంగా ముందుకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి భార్యాభర్త కుటుంబం అంతా కూడా అవగాహన కలిగి ఉండాలి. అందువల్ల రేపు మరి ఒంగోలులో మరి తిరుమల తిరుపతి దేవస్థానం ఎదురుగా బాల సంజీవిని ధామం అనేటువంటి ఒక కన్వెన్షన్ హాల్ ఉంది. ఆ కన్వెన్షన్ హాల్లో మరి ఆదివారం సాయంత్రము 4 గంటల నుంచి ఈ అవగాహన సదస్సు జరపడం జరుగుతుంది. కనుక ఈ సదస్సుకి ప్రజలందరూ విచ్చేసి అవగాహన పొంది తమకి చేతనైన మేరకు మరి కొన్ని జీవితాల్లో పునర్జన్మ అందించవలసిందిగా కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నామండి. ధన్యవాదాలు.
Audio Jungle. Audio Jungle.